అసలు వీళ్ళకి సిగ్గు శరం మానం మర్యాద చీమి నెత్తురు ఇలాంటివి ఏమీ అసలు ఉండవేమో. అసలు ఉన్నాయి అనుకుంటాం కూడా మన అమాయకత్వం అది. అసలు కనీసం టైప్ చేసేటప్పుడు కూడా ఏమనిపిస్తుందా? ఒక పక్కేమో ఓవర్సీస్ బుకింగ్స్ ఈ నెల 29 నుంచి అయితే ఓపెన్ అవుతాయి అనమాట. ఇలాంటి టైంలో ఇష్టం వచ్చినట్టు తప్పుడు రాతలు అయితే రాస్తున్నారు వీళ్ళు. ఇంతకు వీళ్ళు ఏమని ప్రచారం చేస్తున్నారంటే ఓజీ సినిమా షూటింగ్ ఇంకా అవ్వలేదన్నట్టు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఈ సినిమాకి 6 రోజులు షూటింగ్ అయితే వెళ్ళాలంట. మరి ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ వీళ్ళైతే రాసేశారు. ఇంకా సుజిత్ గారికి కూడా ఈ విషయం ఈ న్యూస్ చదివిన తర్వాతే తెలిసి ఉంటది. నాకు తెలిసి ఈ న్యూస్ చదవగానే అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు సుజిత్ గారు కావచ్చు, చాలా అంటే చాలా కంగారు పడి అవునా ఇప్పుడు మన ఇద్దరం కలిసి 6 రోజులు షూటింగ్ చెయ్యాలా అని వీళ్ళైతే ఒక కొత్త షెడ్యూల్ అయితే వేసుకుని ఉంటారు. అసలు నిజంగా ఏమేమి స్టోరీస్ తయారు చేస్తారంటే ఇంకొక 4 రోజుల్లో ఓవర్సీస్ బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతాయి. అందరినీ డైలమాలో పెట్టడానికి కాకపోతే ఈ న్యూస్లు ఈ రాసిన తప్పుడు కోతలు దేనికైనా పనిచేస్తాయా? కాబట్టి ఫ్యాన్స్ ఎవరో కూడా ఇలాంటి ఫేక్ న్యూస్లను అయితే నమ్మకండి. ఇంకా షూటింగ్ చేయాలి, సినిమా పోస్ట్ పోన్ అయిద్దేమో, ఇలాంటివి ఇంకా రాబోయే రోజుల్లో చాలా రాస్తారు. కాబట్టి అవేమీ పట్టించుకోకండి. ఆల్రెడీ ఓజీ సినిమాకి సంబంధించి ఫైనల్ వర్షన్ అయితే లాక్ అయిపోయింది. రీ రికార్డింగ్ పనులు ఏవైతే ఉంటాయో అవైతే ఇప్పుడైతే జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ముందు చెప్పిన విధంగానే రికార్డు స్థాయిలో సెప్టెంబర్ 25న ఓజీ సినిమా మన ముందుకొచ్చి తీరిద్దంతే, పీరియడ్. కాబట్టి సినిమా రిలీజ్ అయ్యే లోపులు ఎలాంటి విష ప్రచారాలు చాలా అంటే చాలా జరుగుతాయి. ఏటిని కూడా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎల్లుండి అయితే సెకండ్ సింగిల్ అయితే మన ముందుకైతే వస్తుంది. దాని తర్వాత ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ ఒక్కొక్కటిగా అలా వరుస పెట్టి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సెప్టెంబర్ 25న సినిమా మన ముందుకైతే వస్తుంది అంతే. ఇంకా మీరు గతంలో చూసుకుంటే ఈ తెలుగు 360 పేజ్ ఏదైతే ఉందో మన కోట శ్రీనివాసరావు గారు చనిపోయినప్పుడు మన చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు చూడడానికి అయితే వెళ్ళినప్పుడు చిరంజీవి శ్రద్ధాంజలి, పవన్ కళ్యాణ్ శ్రద్ధాంజలి అని రాసిన వరస్ట్ గాడు ఈడే అనమాట. ఇలాంటి వాళ్ళ మాటలు అయితే పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.